హాయ్ హలో అందరికీ నమస్తే అండి. తెలంగాణ స్పెషల్ Sarva Pindi ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. బియ్య పిండిలో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయని, అలాగే కొత్తిమీర, ఉప్పు, కారం, పల్లీలు, పచ్చిపప్పు, దానికి తగ్గట్టు కొంచెంగా అల్లం పేస్టు వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మనం గోధుమ పిండి ఎలా తయారు చేసుకుంటామో అలా లైట్గా వేసుకుంటూ కలుపుకోవాలి. అదే మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా మనం కలుపుకోవాలి. తర్వాత ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని దాని చుట్టూ మనం అప్లై చేసుకున్నాక ఇది రౌండ్గా చేసుకొని ఈ పిండిని దానికి మంచిగా అప్లై చేసేసేయాలి. అండ్ మిడిల్లో మనం లైట్గా హోల్స్ పెట్టుకుంటూ ఉంటే Sarva Pindi ఎంతో వేగంగా మనకి తయారవుతుంది. వీడియోలో చూపించిన విధంగా మనం లైట్గా మనం ఆయిల్ వేసుకుంటూ అప్లై చేసుకుంటూ తయారైన తర్వాత స్టవ్ మీద పెట్టేసేయాలి. ఒక టెన్ మినిట్స్ మనం అలాగే వదిలేస్తే Sarva Pindi ఎంతో టేస్ట్గా రుచిగా తయారవుతుంది. వన్ సైడ్ బాగా కాలిన తర్వాత Sarva Pindini లైట్గా మనం తిప్పి వేసుకోవాలి. ఎంతో రుచికరమైన తెలంగాణ స్పెషల్ Sarva Pindi రెడీ. సో మీరు కూడా ట్రై చేయండి.